ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే, an object is projected from the ground with speed 20 meter per second at an angle of 30 degrees with horizontal అంటున్నాడు. Centripetal acceleration 1 second after the అంటున్నాడు. సెంట్రిపిటల్ యాక్సలరేషన్ అనడానికి మనం ఏం చేయాలంటే సింపుల్గా రెండు మెథడ్లు ఇక్కడ వాడాను నేను. ఇక్కడ చూడండి, సెంట్రిపిటల్కి మనకి AC is equals V square by R అని చెప్పి మనం time of flight first find out చేద్దాం. Time of flight T is equals to U sine theta by G. 2u అంటే యూ అనేది 20, ఇక్కడ మనకి సైన్ యాంగిల్ 30 డిగ్రీస్ ఇచ్చారు, 30 డిగ్రీస్ పెట్టండి. క్యాన్సిల్ చేస్తే మనకి టైమ్ ఆఫ్ ఫ్లైట్ అనేది 2 సెకండ్స్ అని వచ్చింది. 2 సెకండ్స్ మొత్తానికి అని అంటే మిడిల్ ఎంత, టీ is equals 1 second కదా. ఇక్కడ ఏమవుతుంది, వెలాసిటీ ఇది గ్రావిటీకి జీ వస్తుంది కదా, అంటే సో యాక్సలేషన్ డ్యూ టు మనకి ఇక్కడ సెంట్రిపిటల్ది మనకి ఇక్కడ గ్రావిటీనే అవుతుంది, G T 10 meter per second అనేది మనకి ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది. కానీ ప్రతిసారి ఇది వర్కౌట్ చేయదండి. దానికోసం ఏం చేయాలంటే ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం. పార్టికల్ ఎక్కడో ఒక చోట ఇక్కడ ఉందనుకుందాం. ఇక్కడ ఉన్నప్పుడు మనం వెలాసిటీ కాంపోనెంట్ చూడండి, ఇటు ఉంది కదా, ఎట్లానే ఉంటుంది నార్మల్గా ఇట్లా వెలాసిటీ కాంపోనెంట్. దీన్ని ఇప్పుడు విఎక్స్ వివైగా డివైడ్ చేసుకుందాం. దీని రిజల్ట్ అంటే ఇది వి మన వెలాసిటీ, ఓకేనా. సో మనం దీనికి ఒక సర్కిల్ లాగా ఇలా వేసుకుంటే ఇది మనకి సెంట్రిపిటల్ ఇక్కడ అవుతుంది మనకి. ఓకే, యాక్చువల్ ఇక్కడ ఏసీ అని పెట్టాను చూడండి. అప్పుడు మనకు గ్రావిటీ అనేది ఇటు కిందికి అవుతుంది. ఇప్పుడు మనకి ఇది వెలాసిటీకి ఇది యాక్సలరేషన్కి ఇక్కడ 90 ఉంటుంది. ఈ యాంగిల్ బీటా అనుకున్నాం అనుకోండి. సో ఈ యాంగిల్ ఎంత అవుతుంది, 90 మైనస్ బీటా. ఈ 90 మైనస్ బీటా అవుతుంది, దీనికి దీనికి మళ్ళీ 90 ఉంటుంది. మళ్ళీ ఇది ఎంత వస్తుంది, బీటా వస్తుంది. అంటే ఈ సో సెంట్రిపిటల్ అనేది మనకి దీంట్లో గ్రావిటీ టర్మ్స్లో రాయొచ్చు, జీ కాస్ బీటా అని రాసుకోవచ్చు. అంటే ఈ బీటా తెలిస్తే మనకి, అంటే ఈ బీటా ఎక్కడి నుంచి తీసుకోవచ్చు మనం. సో బీటా ఎక్కడి నుంచి తీసేయాలంటే వివై బై విఎక్స్ అని తీసుకోవచ్చు, వివై బై వివై అని తీసుకోవచ్చు మనం. దానికోసం ఏం చేయాలంటే వివైని క్యాలిక్యులేట్ చేద్దాం. యూవై ఏటీ అని తీసుకుందాం. యూ మనకి ఎంత ఇచ్చాడు, 20 ఇచ్చాడు, సైన్ 30. ఇక్కడ మనకి యూవై అంటే కాంపోనెంట్, you component sign 30 కదా, సైన్ కదా మనకి పైన కాంపోనెంట్. సైన్ 30 30 అంటే 1/2 మైనస్ జీ అనేది -10 తీసుకున్నాను, ఇక్కడ 1 తీసుకున్నాను. తీసుకుంటే వివై వాల్యూ 0 వచ్చింది. ఇప్పుడు tan beta VY by VX మనకు తెలిసిందే. సో ఇక్కడ 0 వచ్చింది, ఇది మనం క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు, అందుకే నేను క్యాలిక్యులేట్ చేయలేదు. సో 0 బై సంథింగ్ 0 అవుతుంది. ఇప్పుడు ట్యాన్లో 0 ఎప్పుడు వస్తుందంటే సో 0లోనే వచ్చేస్తుంది. Beta equals 0, beta value 0 వస్తే మనం దీంట్లో పెట్టేసేయచ్చు కదా, పెట్టేస్తే మనకు ఏసీ వచ్చేస్తుంది కదా. సో మనకి సెంట్రిపిటల్ యాక్సలరేషన్ అనేది మనకి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి so G cos 0, cos 0 అంటే 1, జీ వాల్యూ ఎంత 10 కాబట్టి 10 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అనేది ఇడిగట్లు వచ్చేస్తుంది. అంటే సో మనకి ఇక్కడ ఎగ్జాక్ట్లీ సెంటర్ ఉంది కాబట్టి మనకి ఇలా ఈ విధంగా చేయవచ్చు. లేదా ఎక్కడో ఒక ప్లేస్లో అనంటే ఈ ఫామ్లో మనం అబ్జర్వ్ చేయాలండి, అంతే.